23 లక్షల మంది విద్యార్థి కుటుంబాలను గందరగోళంలో నెట్టిన neet 2024 paper లీకేజీపై సుప్రీంకోర్టు జడ్జిచే న్యాయ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు విద్యార్థి యువజన సంఘాల నేతలు. నీట్ పేపర్ లీకేజీపై ప్రధాని ఇంతవరకు స్పందించకపోవడం సిగ్గుచేటని, దేశ ప్రజలకు ప్రధాని వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సోమవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విద్యార్థి యువజన సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పీవైఎల్ రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ ప్రదీప్, పీడీఎస్ రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ, ఎన్ఎస్యూ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ధర్మేంద్ర, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు మూర్తి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పుట్టా లక్ష్మణ్, పీడీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహేష్, బీజేఎస్ రాష్ట్ర అధ్యక్షులు అరుణ్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర నాయకురాలు చందనారెడ్డిలు మాట్లాడుతూ పేపర్ లీకేజీ సమస్యపై ఈ నెల 18న రాజధాని నగరంలో స్టూడెంట్ మార్చ్ నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు.
నీట్ పరీక్ష లీక్ అయిన మొట్టమొదటి రోజు మీడియా మిత్రులు, నీట్ అనేది పత్రికా సమావేశానికి హాజరైన అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. మీడియా సమావేశానికి వచ్చిన
ఈ కార్యక్రమంలో నీట్ రాసిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులతో పాటు వారికి అన్ని రంగాల విద్యార్థులు వేలాదిగా తరలివచ్చి మద్దతుగా భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు, యువకులు, ప్రజలు కార్యక్రమానికి మద్దతు పలకాలని విజ్ఞప్తి చేశారు.
చేయాలి. విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలి. వెంటనే
విద్యార్థి యువజన సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. పోరాడదాం, నీట్ విద్యార్థులకు న్యాయం జరిగే వరకు పోరాడదాం. పోరాడదాం, నీట్ పరీక్షల అవకతవకలు వెలికి తీసే వరకు పోరాడదాం. పోరాడదాం, 24 లక్షల మందికి న్యాయం జరిగే వరకు పోరాడదాం.
నీట్ పరీక్ష లీక్ అయిన మొట్టమొదటి రోజుకెళ్ళి కూడా అన్ని విద్యార్థి యువజన సంఘాలు ఆ సంఘాల పేరుట రాష్ట్ర వ్యాప్త ధర్నాలు చేయడం జరిగింది. దీనిపైన ప్రొటెస్ట్ చేయడం జరిగింది. సరే, ఇన్ని రోజులు ప్రొటెస్ట్ తర్వాత అందరూ ఇంత సమయం ఆలస్యమైంది, ఇప్పుడెందుకు ఏకమైంది అని చెప్పి కొన్ని సందేహాలు కూడా బయటికి వచ్చినవి. నిన్న పెట్టినాక కూడా కొంతమంది మాట్లాడారు. సరే, ఎవరి స్థాయిలో కనీసము ఈ యొక్క పరీక్ష లీక్ అయింది, సరే వాళ్ళు బీజేపీ పార్టీ రాజకీయంగా వాళ్ళ రాజకీయానికి మొదటి ప్రాధాన్యత ఇస్తారు, తర్వాత ఈ సమస్యని పట్టించుకొని ఈ సమస్యని పరిష్కరిస్తారేమో అని చెప్పి భావించినాం. కానీ ఈరోజు వారు వివరించే తీరు చూసి వారి యొక్క ఎక్కడన్నా పేపర్ లీకేజ్ అయిపోయి ప్రతి చోట కూడా ఏదైతే బీజేపీ పార్టీ పాలిత రాష్ట్రాలు బీహార్ కానీ, హర్యానా కానీ, యూపీ కానీ ఇది లీక్ అవుతున్నా కానీ, గుజరాత్ కానీ ఎక్కడ కూడా బీజేపీ పార్టీ అక్కడ ఉన్న ముఖ్యమంత్రులు కానీ, అక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు కానీ, కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు కానీ దీన్ని పట్టించుకోకపోవడం వలన ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాల గడ్డ తెలంగాణ గడ్డ, ఈ గడ్డ పైన ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి నాయకుడు, యువజన నాయకులు అందరము ఏకదాటిపైకి వచ్చి ఈ యొక్క బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఏదైతే నీట్ పరీక్ష రాసిన 24 లక్షల మంది విద్యార్థులకి వారి యొక్క తల్లిదండ్రులకి భరోసా కల్పించే విధంగా తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థికి న్యాయం జరిగే వరకు ప్రతి ఒక్క విద్యార్థి నాయకుడు, యువజన నాయకుడు అన్ని సంఘాలతో పాటు తెలంగాణకి వెళ్ళి ఒక గళాన్ని వినిపించడానికి అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఈరోజు ఒక ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా కేవలం ఈ యొక్క నీట్ పరీక్ష పైన కాదు, ఇతర ఏ సమస్యలున్నా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక వ్యక్తిగా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా రాష్ట్ర పరిధిలో ఏదున్నా కూడా ప్రతి ఒక్క దాన్ని కూడా పరిష్కరిస్తాము. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకొని వెళ్తే తప్పనిసరిగా అన్ని విద్యార్థి సంఘాలతోటి కలిసి ఈ యొక్క neetscam పైన పోరాటం చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. సంపూర్ణ మద్దతు రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు అందిస్తుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఏదైతే దీనికి ఉద్దేశించి మా విద్యార్థి యువజన సంఘాలు SFI, AISF, PDSU, VJS, DYFI, AIYF, PYL, NSUI, Youth Congress అందరం కూర్చొని చర్చించి ఒక సంబంధించి ఒక 6 డిమాండ్లని మీ ముందు ప్రవేశపెడుతున్నాం. మొట్టమొదటి డిమాండ్, నీట్ పరీక్షను మళ్ళీ నిర్వహించాలి. రెండోది, నీట్ లీకేజ్ పై సుప్రీంకోర్టు జడ్జి తోటి విచారణ జరిపించి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలి. మూడో డిమాండ్, పేపర్ లీకేజ్ పై నరేంద్ర మోడీ గారు స్వయంగా బాధ్యత వహించి భారతదేశ ప్రజలకి అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలి. నాలుగో డిమాండ్, నీట్ను రద్దు ఎన్టీఏని రద్దు చేయాలి. ఐదో డిమాండ్, నీట్ పరీక్ష నిర్వహణను రాష్ట్ర ప్రభుత్వాలకి అప్పగించాలి. ఆరో డిమాండ్, బాధిత విద్యార్థులకి న్యాయం చేకూర్చాలి. ఈ 6 డిమాండ్లతోటి రేపు ఏదైతే తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి 24 లక్షల కుటుంబాలకి, 24 లక్షల మంది విద్యార్థులకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి మీకు సపోర్ట్గా ఉన్నాడు, మీకు న్యాయం జరిగే వరకు మీకు మీ పక్షాన మేము పోరాటం చేస్తామని చెప్పి ఒక భరోసా కల్పించే విధంగా రేపు పెద్ద ఎత్తున నీట్ సమస్యల పరిష్కారానికై స్టూడెంట్స్ మార్చ్ పేరుట 18వ తారీఖున రేపు ఉదయం 10 గంటలకి ఏదైతే హిమాయత్ నగర్ సర్కిల్కి వెళ్ళి మొదలుపెట్టి అంబేద్కర్ చౌరస్తా వరకు, ఏదైతే లిబర్టీ దాటినాక లిబర్టీ మీదుగా అంబేద్కర్ సర్కిల్ దాకా పెద్ద ఎత్తున ఏదైతే ఈ పరీక్షలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్రంలో నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులతో పాటు అన్ని విద్యార్థి సంఘ రాష్ట్ర కమిటీ వాళ్ళ జిల్లా కార్యవర్గ సభ్యులతోటి, పెద్ద ఎత్తున తల్లిదండ్రులతోటి, అందరితోటి కూడా తెలంగాణలో ఉన్న ఏదైతే లెఫ్ట్ అనే విధంగా జనసమితి, అన్ని విద్యార్థి యువజన సంఘాలు, దానితో పాటు ఎన్ఎస్యూఐ యువజన కాంగ్రెస్ పెద్ద ఎత్తున స్టూడెంట్స్ మార్చ్ని చేయబోతున్నాం. రేపు తన స్టూడెంట్ మార్చ్ తర్వాత కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం స్పందించకపోయినా, కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న, రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే కేంద్ర మంత్రులుగా ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, వీరు దీనిపైన స్పందించకపోయినా రేపటి కార్యక్రమం తర్వాత, దాని తర్వాత కార్యక్రమం బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని కూడా వారి స్వయంగా వారి ఇంటి దగ్గరికి, వారు ఎక్కడ కార్యక్రమాలు చేసినా అందరం అక్కడికి వెళ్ళి నిలదీసి ఈ యొక్క విద్యార్థులందరూ కూడా న్యాయం జరిగే వరకు, మరొకసారి నీట్ పరీక్షని మళ్ళీ నిర్వహించే వరకు అందరము ఏకతాటి పైన వచ్చి తప్పనిసరిగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, రేపు జరగబోయే ఈ యొక్క మార్చ్లో పెద్ద ఎత్తున స్టూడెంట్స్, అదేవిధంగా తల్లిదండ్రులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, దానితో పాటు పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి అందరూ కూడా రేపు జరగబోయే ఒక కార్యక్రమాన్ని కవర్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ పోస్టర్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
Down Modi policy down. Down Modi policy down.